హాయ్ అండి, ఈ జిబినియా కోసం నేను 2 కప్పులు మైదా పిండి తీసుకున్నాను. ఇదిగో 2 స్పూన్లు పంచదార, 2 స్పూన్లు పాల పొడి, 1 స్పూన్ బటరు, 1 స్పూన్ కమీరా, కమీరా అంటే ఈస్ట్ అనమాట. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి, నీళ్లు వేసి, 1 కప్పు నీళ్ళు పట్టినాయి నాకు. కలుపుకుని మళ్ళీ లాస్ట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకుని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకోకూడదు చపాతీ పిండిలాగా. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని గంట సేపు ఉంచాలన్నమాట. అదే ఎండలో అయితే మూత పెట్టి ఒక అరగంటకే పైకి ఉబికిపోతుంది, లేకపోతే ఒక గంట అలా ఉంచాలి నీళ్ళలో అయితే. అదిగో ఈ విధంగా కిరీ చీజు పెట్టుకుని ఉండలు చేసుకోవాలన్నమాట. కొబ్బరి ఉండల టైప్లో మనం ఉండల కింద చేసుకోవాలి, బాల్స్ కింద. ఈ విధంగా చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై గోల్డెన్ కలర్లో చేసుకుని ఈ విధంగా కూడా తినొచ్చు. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయండి. Arabic వాళ్ళకి చాలా చాలా ఇష్టమైనవి ఇవి. రంజాన్లో అయితే ప్రతి రోజు చేస్తామన్నమాట. లేకపోతే ఇదిగో షుగర్ సిరప్ వేసాను అనమాట. నేనైతే నువ్వులు చల్లుకున్నాను. చాలా యమ్మీగా ఉంటాయి. Thanks for watching. Bye bye.